అప్పటికే స్టార్ట్ చేశారు. ఆమె అంటుంది కానీ నేనేమో ఢిల్లీ వెళ్ళాడు, నువ్వు నా మాట వినవా, నా మాట నమ్మవా అని చెప్పేసి నేను అంటున్నాను.
హ్మ్.
తర్వాత ఏం చేసి వన్ మంత్ తర్వాత ఇంకా ఆమెకు నమ్మకం కుదరలే.
హ్మ్.
ఓ సంచి రైస్, ఓ సంచి వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని వచ్చేసింది.
హ్మ్.
వచ్చి ఇంకా చూసి అప్పుడు గీత పిన్ని అంటే అందరిని తీసుకొచ్చి ఉండి, నువ్వు అట్లా చేస్తావా, ఇట్లా నాకు చెప్పాలి కదా అని చెప్పేసి అన్నది.
హ్మ్.
తర్వాత ఇటు సైడ్ అటు సైడ్ అంటే బయట జనాలు చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు.
హ్మ్.
నన్ను ఇంటికి రా అంటది, నువ్వు ఒక్కదానివి ఎలా ఉంటావు చిన్న పాపతోటి అంటే.
హ్మ్.
నాకేముండనంటే ఇంటికి వెళ్తా, ఏ మొహం వేసుకొని వెళ్తా, ఎందుకంటే జన ఊరు తండాలు అందరూ అంటారు అమ్మాయి ఇష్టపడి పెళ్లి చేసుకుందంట, జైలుకి వెళ్ళిందంట.
హ్మ్.
ఈ మాట నేను అసలు వినడానికి సిద్ధంగా లేను.
హ్మ్.
అట్లా నేను నాకు నేను వెళ్ళకుండా ఈయన వచ్చిన తర్వాత తీసుకొని ఇంటికి వెళ్ళా. అప్పుడు నేను అప్పుడు కూడా నేను చదవను అని చెప్పేసి డాడీకి, ఇప్పటికీ ఉన్నాయి మా లెటర్స్.
హ్మ్.
అది నాకు టానిక్ లాగా పనిచేసింది. ఎవ్రీ వన్ వీక్ ఒక లెటర్ వస్తుంది, ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పేసి.
హ్మ్.
కాకపోతే అక్కకు అప్పుడే ఊహ తెలుసు. ఆ ఫోటో ఒకటి ఇచ్చేదాన్ని, ఆ ఫోటోను కొడతా ఉంటుంది రోజు ఆమె.
హ్మ్. హ్మ్.
కొట్టి ఏదో అరుస్తుంటుంది ఆ ఫోటో మీద.
హ్మ్.
అంటే తనకు తెలిసింది కదా నాకు ఒక ఫాదర్ ఉన్నాడు, ఒక మనిషి, మనిషి కనిపించట్లేదు అనేది తనకు బాగా ఇది అయినట్టుంది. ఆమె కొడుతూ ఉండేది. కానీ బాగా నాకు ఏడుపు అయితే మంచి ఫ్రెండ్. రోజు గంటలు గంటలు ఏడు చేసుకొని పడుకునేదాన్ని.
హ్మ్.
ఎందుకంటే ఎవరికేం చెప్పుకోలేము,
హ్మ్.
ఎవరికి చెప్పినా కానీ నువ్వు చేసుకున్నావని అంటారు, ఏ సపోర్టు లేదు. అప్పుడు నా నా తాడి తాడు పెట్టుకొని నేను అంటే నా జీవన విధానాన్ని సాగించాల్సి వచ్చింది.
హ్మ్.
అట్లా పాపను ఎత్తుకొని అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఆమె పుట్టినప్పుడు నాకు ఆమె వన్ మంత్ ఉన్నప్పుడు ఎగ్జామ్స్ ఉండే నాకు త్రీ వన్.
హ్మ్.
అప్పుడు గీత పిన్ని ఆటోలో కూర్చొని ఎత్తుకునేది. అంటే తనకు ఫీడింగ్ అరు తను ఏడుస్తే కనుక ఫీడ్ చేయొచ్చు అని. సిబిఐటి సెంటర్ నాకు.
హ్మ్.
ఇక్కడ నుంచి నేను ఎక్కడ అప్పుడు రామ్నగర్లో ఉండేదాన్ని. రామ్నగర్ నుంచి అక్కడ వరకు ఆటోలో వెళ్ళేసి గీత పిన్ని బాగా హెల్ప్ చేసింది నాకు. ఇప్పటి వరకు గీత పిన్ని నాతో అంటే ఈ సక్సెస్లో డాడీతో పాటు గీత పిన్ని కూడా చాలా పాత్ర ఉంది.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ బాగా చూసుకున్నారు, సపోర్ట్ చేశారు. అట్లా ఎగ్జామ్స్ రాసి త్రీ టూ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత డాడీ వచ్చాడు అన్నట్టు.
ఓకే.
వచ్చిన తర్వాత ఓ మాట ఇచ్చాడు, నేను చెయ్యను అని చెప్పేసి. కానీ మాట మీద ఏమి ఉండలేదు.
డాడీ ఎప్పుడు చూసినా ప్రజలు, ప్రజలు, ప్రజలు అంటుంటానంటారుగా.
ఎప్పుడు ఆయనకు జనాలు కావాలి, మాట ఇస్తాడు, జనం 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 కావాలి అంతే. ఇంకా ఇప్పటికీ అంతే కదా ఫ్యామిలీలో. అసలు నాకు అదే అర్థం కాదు. ఇప్పుడు ఆయనకు ఇద్దరు పిల్లల్ని కన్నాడు, పెళ్ళిళ్ళకి వచ్చిర్రు, ఒక ఇల్లు లేదు, ఎట్లా చేద్దాం అనుకుంటున్నాడు అసలు? అంటే జనరల్గా ఏ పేరెంట్కి నాకైతే ఉంటుంది. ఇప్పుడు నేనేం చేస్తాను, నాకు పది రూపాయలు వస్తే ఐదు రూపాయలు దాచి పెడతాను, ఇంకో ఐదు రూపాయల్లో నేను ఖర్చు పెట్టేసుకుంటాను. నాకు వీలైతే ఒక ఆటన ఎవరికైనా హెల్ప్ చేస్తాను. ఇది నా స్ట్రాటజీ. నేను కష్టపడి చేసేసుకొని వచ్చేసుకున్నా.
ఆయన పది రూపాయలు ఆయన పది రూపాయలంతా ప్రజలకే ఇస్తారు.
ఆయన కూడా ఉండాలి కదా. కానీ ఏం ఈ ఇద్దరు పిల్లల్ని ఎట్లా అంటే ఒక ఇల్లు ఏమీ లేకుండా ఎట్లా ఇప్పుడు ఎట్లా పెళ్లి చేస్తారు?
చదివిపించినారు కదా ఇద్దరు పిల్లలు, ఎన్ఐటీలో చదవలేదా?
కరెక్టే, కానీ ఒక ఒక ప్లానింగ్, ఒక పేరెంట్కి ఒక ప్లానింగ్ అయితే ఉంటుంది కదా మినిమము. రేపు పెళ్లి చేస్తే అత్తారింటికి పంపిస్తే ఎంతో కొంత మినిమం ఇవ్వాలి కదా.
అందుకే మేము కూడా డౌరీలు ఇవ్వకుండా పెళ్లి చేసుకుంటాం.
మనకు కూడా కావాలి కదా. ఇప్పుడు నే కావచ్చు, కానీ ఒక పేరెంట్గా ఒక ఒక అమౌంట్ ఉంచాలి. రేపు నాకు ఎలా ఉంటుందంటే నాకు చాలా భయం, ఏదైనా ఫంక్షన్ వస్తుంటే చాలా భయం. అప్పుడు నాకు యాభై రూపాయలు, పెళ్ళైన కొత్తలో యాభై రూపాయలు అంటే చాలా గొప్ప. యాభై రూపాయలు వంద రూపాయలు కబోర్డ్లలో బట్టల కింద దాచిపెట్టేదాన్ని. ఆ వంద రూపాయలు చూసినప్పుడల్లా ఓ ఎనర్జీ వచ్చేది నాకు. అంటే ఆ అమౌంట్ రేపు ఏదన్నా జ్వరం వచ్చింది, ఏదైనా జబ్బు వచ్చింది, అప్పుడు కావాలి కదా, ఎవరిస్తారు, మనం ఎవరిని అడుగుతాము? ఈ భయం నాకు ఇప్పటికీ అదే భయము. అందుకే నేను మెల్లమెల్లగా సేవింగ్ చేస్తూ ఉంటా.
నాకు డౌట్, జ్వరం వచ్చింది అంటారు కదా, చిన్నప్పుడు నేను బాగా వీక్ ఉంటుండే అంట కదా.
అవును, నువ్వు అంటే తినవు ఫుడ్డు సరిగా, తాగవు, బయట పాలు తాగవు, మిల్క్. నేను కాలేజీకి వెళ్ళి వచ్చేంత వరకు అలానే ఉంటావు. ఇంటి పక్కన వాళ్ళు చూసుకున్నారు నిన్ను. త్రీ మంత్స్ నేను లీవ్ తీసుకున్నా, ఫోర్త్ మంత్ నుంచి ఇంటి పక్కన వాళ్ళు పాపం వాళ్ళకి కూడా చాలా thanks చెప్పుకోవాలి ఈ సందర్భంలో. వాళ్ళని వాళ్ళ ఇంట్లో పెట్టేసిపోతే నేను, వాళ్ళు చూసుకున్నారు నిన్ను. బయట పాలు పడితే నువ్వు అస్సలు తాగవు. నేను మార్నింగ్ ఎయిట్ థర్టీకి బయలుదేరితే నైన్ ఓ క్లాక్కి నేను నిజాం కాలేజ్కి వెళ్ళిపోవాలి, రీచ్ అయిపోవాలి. వచ్చేసరికి ఫైవ్ అవుతుంది నాకు. ఫైవ్ వరకు నువ్వు జస్ట్ వాటరు ఇంకా అంతే, ఏమన్నా అంటే ఫుడ్ అయితే ఏం తీసుకోవు, బయట మిల్క్ అయితే అస్సలు తీసుకోవు. పాపం వాళ్ళైతే చాలా కష్టపడ్డారు, నిన్ను చూసుకున్నారు. One and half year two years వరకు దాదాపు చూసుకున్నారు వాళ్ళు, ఇంటి పక్కన వాళ్ళు.
ఒకసారి ఏదో డాక్టర్ అన్నారంట కదా నేను చచ్చిపోతా అని.
యా, నీకు ఎప్పుడు చూసినా జలుబు దగ్గు ఇవే అవుతుంటుంది. సరిగా తిండి తినవు, తిండి తినిపించినా కానీ బలవంతంగా తినిపిస్తే వామిటింగ్ చేసేస్తావు. అది నిజంగా వామిటింగ్ వస్తుందో తెలియదు ఆ టైంలో నాకు, కానీ నువ్వు కావాలని వామిటింగ్ చేసుకుంటావో తెలియదు, వామిటింగ్ వచ్చేసి నిన్ను కాలనీ కాలనీలు, రోడ్ రోడ్లు, నీకు చిన్నపిల్లల గ్యాంగ్, ఓ పెద్దోళ్ళ గ్యాంగ్, అందరు నిన్ను లైక్ చేస్తారు. బాగా సిస్టమేటిక్గా ఉంటావు, బాగుంటావు. నేను తిప్పి తిరిగి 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 కొంచెం అన్నం పెడతాను కదా.